సమాజంలో. ఇంకా పంట చేల్లో AI విప్లవం, AIకి సంబంధించినటువంటి విప్లవం ఇప్పుడు రైతుల అంశానికి కూడా వ్యవసాయాన్ని కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అనేక టెక్నాలజీలో వచ్చినటువంటి మార్పు దాదాపు ప్రపంచమే ఒక కుగ్రామంగా మారినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు వ్యవసాయ రంగంలో కూడా ఈ విప్లవాత్మకమైనటువంటి మార్పు రావడము, దీనివల్ల దిగుబడి ఎక్కువగా రావడము, పెట్టుబడి అనేది తగ్గిపోవడము, శ్రమ అనేది కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితి. వారి యొక్క విజయగాథను మనం ఒకసారి చూద్దాం. చెరుకు తోటల్లో కృత్రిమ మేధాతో అద్భుతాలు, మహారాష్ట్రలో మైక్రోసాఫ్ట్ సాయంతో ప్రయోగం. అదే గాలి, అదే నేల, అదే నీరు, అదే రైతు, అదే పంట, కానీ ఫలితం వేరు. పెట్టుబడి సగానికి తక్కువ, దిగుబడి 30% పైగా ఎక్కువ. ఇలా ఎలా అంటే ఇంకా AI గొప్పతనం అంటున్నారు బారామతి చెరుకు రైతులు. కృత్రిమ మేధా సాయంతో వ్యవసాయ విప్లవాన్ని భారతావనిలో ఆవిష్కరిస్తూ భవిష్యత్తుపై ఆశలు రేపుతున్నారు 1000 మంది రైతులు. 1000 మంది రైతులు కలిసి ఈ కృత్రిమ మీద AI సాయంతో వ్యవసాయాన్ని చేసినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అక్కడ 1000 మంది రైతులందరూ కలిసి కూడా ఈ వ్యవసాయం చేసి చెరుకును పండించినటువంటి పరిస్థితి. అది AI సహాయంతో సాంప్రదాయబద్ధమైనటువంటి వ్యవసాయానికి ఆధునిక సాంకేతికతను జోడిస్తే ఎలాంటి అద్భుతాలు సృష్టించవచ్చో నిరూపిస్తున్నారు మహారాష్ట్ర రైతులు. చెరుకు సాగులో కృత్రిమ మీద AI ఉపయోగిస్తూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు సాధిస్తున్నారు. మైక్రోసాఫ్ట్, ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం కలిసి చేసినటువంటి ఈ సరికొత్త ప్రయోగం విజయవంతమైంది. దేశంలోనే తొలిసారి AIని ఉపయోగిస్తూ పండించినటువంటి చెరుకు పంట మరికొద్ది నెలల్లో చేతికి రానుంది. మహారాష్ట్ర బారామతికి చెందినటువంటి దాదాపు 1000 మంది రైతులు ఈ అరుదైన ప్రయోగం భాగమయ్యారు. సాంప్రదాయ సాగు బాటను వీడి సాంకేతికతను అందిపుచ్చుకున్న వీరంతా 30 నుంచి 40% ఆదాయం అధికంగా అందబోతుందంటున్నారు. విస్తీర్ణ పరంగా అత్యధికంగా చెరుకు సాగు చేస్తున్నటువంటి భారతదేశం భారత్ ఉత్పత్తి మాత్రం బ్రెజిల్, చిలీ కంటే చాలా తక్కువ. ఇంకా సాంప్రదాయ సాగు విధానాలు అనుసరించడమే ఇందుకు కారణం. సాగులోని అనేక సమస్యలు రైతులు నష్టాలకు మిగిల్చడమే కాక పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయి. ఈ పరిస్థితిని చక్కదిద్దాలని టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ సంకల్పించింది. వ్యవసాయంలో సుస్థిరత సాధనే లక్ష్యంగా ప్రాజెక్టు ఫామ్ వెబ్స్ చేపట్టింది. వ్యవసాయంతో ముడిపడినటువంటి సమస్త సమాచారాన్ని సాంకేతిక సాయంతో ముందే గుర్తించినటువంటి వారు నూతన టెక్నాలజీతో వ్యవసాయాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి. సాంప్రదాయ వ్యవసాయ రంగాన్ని వ్యవసాయ రంగానికి వ్యవసాయ విధానానికి జోడిస్తూ ఈ సాఫ్ట్వేర్ రంగాన్ని దానికి సపోర్టు చేయడంతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ప్రపంచంలో భారతదేశంలోనే ఎక్కువ సాగు విస్తీర్ణంలో చెరుకు సాగు అవుతుంది. కానీ ఎక్కువ దిగుబడి మాత్రం బ్రెజిల్ వేరే దేశాలకు సంబంధించినటువంటి వారి ఖాతాలో పడతా ఉంది. దీనికి ప్రధాన కారణం రైతులు అనుసరిస్తున్నటువంటి సాంప్రదాయ వ్యవసాయ రంగం వల్లనే అని గుర్తించినటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు మైక్రోసాఫ్ట్ సహాయంతో రైతులకు 1000 మంది రైతులు దేశంలో ఇదే మొట్టమొదటిసారిగా AI సాయంతో వ్యవసాయాన్ని చేసినటువంటి పరిస్థితి. రైతులు 1000 మంది రైతులతో ప్రయోగాత్మకంగా చేసినటువంటి మొట్టమొదటి వ్యవసాయము ఇది. AI సహాయంతో చేసినటువంటి వ్యవసాయ రంగంలో అద్భుతమైనటువంటి లాభాలను గడించే అవకాశం ఉందని రైతులు కూడా చెప్తా ఉన్నారు. సాధారణంగా చెరుకు నెలకు 2 నుంచి 2.5 కనువుల మేర పెరుగుతుంది. అంటే ఒక్కో గడువుకు 45 కనువులు ఉంటాయి. AI సాగులో నెలకు 3.5 నుంచి 4 కనువులు పెరుగుతాయి. మొత్తంగా 55 కనువులు పెరుగుతాయి. సాధారణంగా పద్ధతిలో పెట్టుబడి ఖర్చు 60 నుంచి 70 వేలు అయితే వచ్చే ఆదాయము 2 లక్షలే. ఇదే AI సాగులో ఏటకు 30 నుంచి 40 వేలు పెట్టుబడి పెడితే 3 లక్షల వచ్చే అవకాశం కూడా ఉందట. అంటే ఈ AI సాయంతో చేయడం వల్ల గరుపులు కూడా ఎక్కువగా వస్తున్నాయట. ఒక నెలలోనే దాదాపు 3 నుంచి 4 గణపులు వస్తూ ఉన్నాయి. గతంలో సాంప్రదాయంలో అయితే 2 నుంచి 3 మాత్రమే వచ్చేది. ఈ విధంగా పెరగడము, 70,000 పెట్టుబడి వస్తే ఇప్పుడు 30 నుంచి 40 వేల పెట్టుబడితోటే ఈ AI సాయంతో సాగు చేయడానికి అనువుగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉందట. అదేవిధంగా పెట్టుబడి సాయం తగ్గడం, సాంప్రదాయ వ్యవసాయంతో కేవలం 2 లక్షల మేరకే ఎకరానికి ఒక హెక్టార్కు లాభం వస్తుంటే ఈ AI సాయంతో చేసినటువంటి వ్యవసాయంలో మాత్రం 3 లక్షల పైనే లాభం వస్తున్నటువంటి పరిస్థితి ఉండడంతో ఎక్కువ మంది దీనికే మొగ్గు చూపే అవకాశం ఉంది. ఇది ప్రయోగాత్మకంగా చేసినటువంటి వ్యవసాయ రంగం విప్లవాత్మక మార్పుకు ఇది కేంద్ర బిందువు అవుతుందనే ఆశాభావాన్ని అయితే ఆ రైతులు ఇటు మైక్రోసాఫ్ట్కు సంబంధించినటువంటి ఇంజనీర్లు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ వ్యవసాయ రంగంలో అత్యధిక జనాభా ఆధారపడి జీవిస్తున్నటువంటి ఈ వ్యవసాయ రంగంలో ఇటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విప్లవాత్మకమైనటువంటి మార్పులు వ్యవసాయాల రైతాంగానికి, చిన్న సన్నకారు రైతాంగానికి అంతా కూడా అవగాహన కల్పించి భారీగా వ్యవసాయ రంగంలో మార్పులు తీసుకొచ్చి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి అభివృద్ధి చేసినట్లయితే దేశము ఈజీగా అభివృద్ధిలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని స్పష్టంగా కనిపిస్తుంది.